ఫ్రెండ్స్, ఈ రోజు మనం పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. నా శ్రీమతి, దేవుడిచ్చిన నా తల్లి, వీళ్ళిద్దరైతే పిండి వంటలు స్టార్ట్ చేశారు. దీనికోసం నేను పిండి అడుచుకొద్దాం అని చెప్పి పక్కూరికైతే వెళ్ళాను. మా పక్కూరు పేరు వచ్చి peddacherukuru. పెద్ద చెరుకూరులో sirigardens ఏరియాలో ఈ ఆంజనేయ స్వామి బొమ్మ పక్కన సిరి గార్డెన్స్ పోలేరమ్మ తల్లి గుడి సందులో అలా లోపలికి వెళ్తే అల్లూరి సీతారామరాజు బొమ్మ అయితే ఉంటుంది. నేను ఎప్పుడు ఇక్కడే పిండి ఆడించుకుంటాను. ఇక్కడికి వచ్చేసరికి ఆవులన్నీ చుట్టుముట్టున్నాయి. ఏం జరిగిందా అని వెళ్ళి చూద్దామని చూస్తే ఈ ఆవు అంట ప్రతిరోజు వస్తుందంట వీళ్ళ షాప్ కాడికి. దానికి ఏదో ఒకటి పెట్టందే అక్కడి నుంచి కదలదంట. తిని కాసేపు పిల్లలతో ఆడుకుని ఆ తర్వాత అయితే బయలుదేరుతుందంట. పోతూ పోతూ గోమూత్రం పోసేసిపోద్దంట అక్కడ. నాకు నిజంగా చాలా నచ్చింది. ఎవరున్నా లేకపోయినా ఖచ్చితంగా ఆడికొచ్చి గోమూత్రం పోసి వెళ్తుంటదంట. ఈ రోజు ఆదివారం అయ్యేసరికి ఈ పిల్లలందరూ దీంతో చాలా చక్కగా ఆడుకుంటున్నారు. దానికి కూడా చాలా సరదాగా ఉంది. నేను ఈ ఆవు పక్కన ఒక ఫోటో దిగదామంటే కుదరలేదు. మా ఊరికి వీళ్ళు ఎంత ఫేమస్ ఈ సిరి గార్డెన్స్ కి ఈ ఆవు కూడా అంతే ఫేమస్ అంట. ఈ సిరి గార్డెన్స్ లో ఎన్ని ఇళ్ళు ఉన్నా కొంతమంది ఇంటికే వెళ్తుందంట. నిజంగా ఈ ఆవు చాలా గ్రేట్ అండి. వీళ్ళ వ్యాపారం ఇంకా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు బోర్ అనిపించుంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.